హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆ సండే కదండి, మా వారు చికెన్ తీసుకొచ్చారు. ఒక కిలో చికెన్ బాయిలర్ కోడే తీసుకొచ్చారండి. నాటుకోడి స్టైల్లో చేస్తానండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, చికెన్ కడిగి బాగా ఐదారు సార్లు కడిగానండి. కడిగి ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. బాగా ఉడికిపోయింది. ఆ నీళ్లు నేను వంచేస్తా చూడండి. ఈ నీళ్ళు అట్లే ఉంచనండి, వాసన వస్తాయి. నీసు వాసన లేకుండా నాటుకోడి లాగా వండాలంటే ఇదిగో చూడండి, నీళ్ళు చూడండి, దానికి ఉన్న కొవ్వు అదంతా వెళ్ళిపోతుందండి ఉడికితే గినక. ఇదిగోండి, ఇట్లా వచ్చేసింది. అంత నీళ్ళని కారిపోతాయి. రంధ్రాల గిన్నెలు వేసుకుంటే మాత్రం నీట్గా వస్తుందండి. అవన్నీ కారిపోతాయి. మనం మసాలా వేసుకునే లోపు మసాలా చూపిస్తానండి. ఇదిగోండి, దానికి కావాల్సిన మసాలా చూడండి. చిన్నులపాయ, అల్లము, మిరియాలు, గసగసాలు, ఎండు మిరపకాయలు ఒక ఇరవై ఎండు మిరపకాయలు కేజీ కిలో అండి. కిలోకి నేను ఇరవై ఇరవై ఐదు కాయలు తీసుకున్నానండి. దానికి కొంచెం కారం పడితేనే టేస్ట్ ఉంటుంది. ధనియాలు, చెక్క, లవంగ, యాలుక్కాయ, టమోటా, ఉల్లిపాయ. ఇదిగోండి కొత్తిమీర, ఉప్పు, పసుపు, ఎండు కొబ్బరి, పుదీనా అండి. ఇంతేనండి. ఇవన్నీ మనము ముద్ద చేసుకుందామండి. మిక్సీకి వేసి ముద్ద చేసుకొని ఆ తర్వాత చూద్దాం. మసాలా అంతా వేసుకున్నాను చూడండి. కొంచెం వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఆయిల్ పెట్టుకున్నాను. చికెన్ కిలో కదండి, నేను రెండు స్పూన్ల రెండు గరిటెలు ఆయిల్ వేసాను. నెయ్యి అండి, ఇది నెయ్యి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను చూడండి. నాన్ వెజ్లకి కాస్త నూనె నెయ్యి ఉంటేనే బాగుంటుందండి. కానీ అట్లానే నాకు ఎక్కువ అవ్వదండి, ఎప్పుడు కరెక్ట్గా వేస్తానండి నేను. మరీ ఎక్కువగా కూడా మా ఇంట్లో తినమండి మేము ఆయిల్. గ్రేవీ మంచి గ్రేవీ వచ్చింది అన్నంలోకి మనకి. ఇది ఎక్కడ ఉల్లిపాయ ముక్కలు అలా తగలకుండా ఉంటుందండి. ఇది ఇది వేగనిద్దామండి బాగా. చూడండి, పచ్చి వాసన పోయేదాకా వేపుకుంటే సరిపోతుందండి. పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడే ఉప్పు కారాలు కూడా టేస్ట్ చూడండి. మసాలా వేగిందే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఉప్పు కారాలన్నీ టేస్ట్ చూసుకొని సరిపోకపోతే కలుపుకోండి. నేను వేసింది అయితే చూడక్కర్లేదండి, నాకు కరెక్ట్గా సరిపోయితే చేసుకుంటా. ఇదిగోండి, బాగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ముక్కలు వేస్తున్నానండి. చూడండి, ముక్కలు కూడా రాళ్ళు లాగా ఎట్లా వచ్చేస్తే ఉడకబెడితే మాత్రం చాలా బాగా గట్టి పడిపోతుందండి ముక్క. మనకి నాటుకోడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఇది నాటుకోడి రుచి వచ్చేస్తుంది. మనం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టడం వల్ల ముక్క గట్టి పడిపోయింది. దీనికి ఉన్న నీసు వాసన అంతా పోతుంది. కొవ్వు అట్లా ఉన్న కరిగిపోతుందండి బాగా. మొత్తం నీట్గా ముక్క తయారవుతుంది.
డైరెక్ట్గా వేసామనుకోండి మనం చికెను కొన్ని నీసు వాసన వస్తుందండి. దాంట్లో ఉండే నీసు నీళ్ళన్నీ దీంట్లో ఇనికిపోతాయి, ఇంకా కర్రీ అంత టేస్ట్ రాదండి. దీని టేస్ట్ రాదు, నేను చేసే టేస్ట్ అయితే అసలు రాదండి. సేమ్ నాటుకోడి మనం తిన్న ఫీలింగే ఉంటుందండి. చూడండి ఆయిల్ ఎంత బాగా వేగిపోయిందో, చికెను బాగా నీట్గా వేగిపోయింది. ఆయిల్ చూడండి, మాకు ఎక్కడ కానీ ఆయిల్ ఎక్కువ కనపడటం లేదు చూడండి. నేను వేసే ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. మా ఇంట్లో ఆయిల్ తినమండి మేము. అదిగో చూడండి కరెక్ట్గా బాగా వేగిపోయింది కూడా చూడండి. చక్కగా ముక్కకు బాగా పట్టేసిందండి. మన నేను వేసిన ఉప్పు కారం మసాలా అంతా ముక్కకు బాగా పట్టి నూనెలో బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను సపరేట్గా నీళ్ళు కాంచుకున్నాను చూడండి. మనకి తొందరగా ప్రాసెస్ అవుతుంది, దీని టేస్ట్ వేరండి. చల్ల నీళ్ళు పోసేదానికన్నా వేడి నీళ్ళు పోస్తే మాత్రం రుచి బాగుంటుందండి. అంటే బిడిసి ఎక్కకుండా మనం ఏం కానీ నీళ్ళు చల్ల నీళ్ళు పోయంగానే బిడిసి పడిపోయిందండి, మళ్ళీ వేడెక్కి లేట్ అవుతుంది. ఇదైతే మాత్రం వేడి నీళ్ళు పోయడంతో తొందరగా ఉడికిపోతుంది కూర, రుచి మంచి రుచి ఉంటుందండి. చూడండి ఇక్కడ నేనేమీ ఎక్కర్లేదండి దీంట్లో. కూర అంతా ఉడకనిద్దామండి పూర్తిగా లాస్ట్ వరకు గ్రేవీ చిక్కబడేదాకా ఉంచుకుందామండి. గ్రేవీ చూడండి చిక్కగా వచ్చేసింది బాగా. మనం ఏ ఇంకా నేను దీంట్లో ఏమీ వేయనండి అసలు. చక్కగా చూడండి గ్రేవీ చూడండి. మాకు ఈ గ్రేవీ కావాలి, దోశలలోకి ఈ పులుసు తింటారండి ఇంట్లో అందరు ఇష్టపడతారు. చక్కగా నీట్గా ఉడికిపోయిందండి, మసాలా అంతా చిక్కదనం పట్టింది. మా ముక్కకి చూడండి ఎంత బాగా పట్టింది. ఇంకా ఆఫ్ చేస్తున్నానండి స్టవ్ కూడా. చూడండి బాయిలర్ కోడితో నాటుకోడిలాగా చేశానండి. నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే కానీ తెలుస్తుందండి మీకు ఎంత రుచిగా ఉంటుందో. నాటుకోడి తిన్నట్టే అనిపిస్తుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది మా ఇది మాత్రం ఒక్కసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి.